సెప్టిక్ అయితే కాలు కొట్టేవచ్చు.
ఓ చాలా డేంజర్ మొక్క ఇది. ఒక దీని ముళ్ళు తగిలినా కూడా చాలా కష్టమే. ఇది సేమ్ డ్రాగన్ చెట్టు లాగానే ఉంది కానీ డ్రాగన్ చెట్టు
ఈ కాయలు ఇప్పుడు యాభై వానకాలం ఇప్పుడు వాసే
కాస్తాయి, కాయలు కూడా కాస్తాయి. కానీ పూతలు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఎండకే వేడికి వస్తాయి పూతలు వస్తాయి. కానీ దీన్ని చూసే డ్రాగన్ చెట్టు కనిపెట్టారు అనమాట.
ఇది నువ్వు ఎప్పుడు ఊపినా చెట్టు లోపల నీళ్ళు ఉంటుంది చూడు, గలగల అంటుంది చూడు ఇప్పుడు. ఇప్పుడు ఊపు
తెలుస్తుంది కదా.
అంటే ఇది బ్రహ్మజముడు నాగజముడు జాతికి చెందింది కదా మొక్క. ఇది అడవి మొక్క, ఎడారి మొక్క అనమాట.
అట్లా దాంట్లో దాంతో తెలియదు.
ఈ మొక్క చాలా ఇది పశువులు దాటకుండా ఒక కంచెలాగా పూర్వకాలంలో వేసుకునే వాళ్ళు అనమాట. మన మనుషులు మన ఈ రోజుల కంటే కూడా ఆ రోజుల్లో వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మనకంటే తెలివైన వాళ్ళు. మనకు ఓపిక లేదు కానీ వాళ్ళకు ఓపికతోటి బతికారు వాళ్ళు, చాలా ఓపికతోటి ఉన్నారు.
నీళ్ళు వెళ్ళవా నీరు అది మొత్తం లేదా లోపల
ఓ కుచ్చుకుంటుందా ఏం?
ఉతుకుంటే సెప్టిక్ అవుతుందన్నా ఇది.
నాది ఆ కరెంట్ వైరింగ్ ఉన్నది ఇక్కడ నుంచి చెట్టు చెట్టు అని
పెరుగుకుంటా పెరుగుకుంటా పోతూనే ఉన్నాయి, ఎంత బాగానే ఉన్నాయి అంతా.
జేసీ పెట్టి నొక్కియాలి.
అట్లే చేపిస్తారు.
జేసీ పెట్టి మొత్తం దగ్గరకు నొక్కిచ్చేస్తే అయిపోతుంది అంతే, ఏం లేదు. ఇట్లా ఉన్నాయి చూడు
అది అట్లా రా లోపలికి రావద్దనే అట్లా పెట్టింది.
అప్పుడు రావద్దని
జంతువులు, ఆవులు, పశువులు అన్నీ ఏవి కూడా పొలాలకు దాటకుండా పూర్వపు రోజుల్లో ఈ విధంగా వేసుకున్నారు. ఈ డ్రాగన్ చెట్టు లాగా ఉంది, దీనికి కూడా కాయలు కాస్తాయి. దీని పండ్లు తినొచ్చు కానీ మొత్తం ముండ్లు ఉంటాయి అన్నమాట. చూడండి అడవి నాగజముడు, బ్రహ్మజముడు. నాగజముడు అంటే చిన్న ఉండి కాయలు కాస్తాయి. ఏం బ్రహ్మజముడు ఇట్లా పెద్ద పెరుగుతాయి. దీనికి కూడా డ్రాగన్ లాంటి ఎర్ర కాయలు ఇంత ఇంతలా లోపల మొత్తం ఎర్రగా సేమ్ డ్రాగన్ లాగానే ఉంటుంది కానీ లోపల ముండ్లు ఉంటాయి. అలాంటి చెట్టు అనమాట ఇది. మొత్తం దీన్ని పట్టుకుంటే మొత్తం అంతా మొత్తం ఇది నీళ్ళు ఉంటాయి. ఎడారి మొక్క కదా, దీని నిండా నీళ్ళు ఉన్నాయనా? పట్టుకొని ఊపితే మొత్తం నీళ్ళే. ఇంకో సౌండ్ వస్తున్నాయి. తాగుతారా నీళ్ళు అవి?
నీళ్ళే ఉండవు లోపల కానీ అట్లే అంటే లోపల లోపల ఉంటాయి.
ఓపెన్ ఉంటుంది కదా, అటు ఇటు కొట్టుకుంటుందేమో ఇక.
అది కొడితే కూడా ఎక్కువ కూడా నీళ్ళు వెళ్ళైపోతుంది.
పట్టుకొని ఊపితే నీళ్ళ సౌండ్ ఎట్లా వస్తుందో. నీళ్ళు పారుతున్నట్టే మన పైప్ లైన్ పట్టుకొని ఊపితే ఎట్లా వస్తాయి, పైప్ లైన్ లాగా అట్లా వస్తున్నాయి.
సౌండ్ వస్తుంది కానీ మరి నీళ్ళు ఉంటాయో లేదో లోపల.
కోస్తే జరకని వెళ్తే ఆ చుక్కలు చుక్కలు కాదు కానీ నీళ్ళు ఎక్కువ వెళ్ళవు, లోపలనే గుంజుకుంటుంది అది. ఇది ఎడారి మొక్క ఇది.
ఇంత ముండ్లు బాగున్నాయి మొత్తం ఇదంతా చేనులో పడ్డదండి.
ఈ వంటలు బాగా తింటాయంట దీంట్లో చూడు.
ఈ వంటలు తింటాయా? ఓ నాయనో.
ఎడార్లు ఇవే ఉంటాయి కదా, వంటలు ఇది బాగా తింటాయి చూడు.
ఆహా,
ఎడార్లు ఇవే ఉంటాయి కదా.
అదే అవి తిన్నీక ఉండవు కదా, ఇంకేం తిన్నీక ఉండదు కాబట్టి వంటలు బాగా గట్టిగా తింటాయట్టుంది ఇది.
దానికి పండ్లు లోపల గట్టిగా ఉంటుంది కదా అది ముందు.
కాదు, అది ఎక్కువ ముళ్ళ చెట్లే తింటాడట అది వంటలు.
ఆహా, అవునా, అట్లా కూడా నాది. అందుకే వాటి కోసం పెంచుతున్నట్టుంది మరి. అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుర్రు. మన వెనకటోళ్ళు చాలా తెలివైన వాళ్ళు కదా. మనకి ఇప్పుడు తెలివి, మన తెలివి వేరే, వాళ్ళ తెలివి వేరే. ఇది ఒక్క చెట్టు వేస్తే మన డ్రాగన్ చెట్టు లాగానే పెరుగుతూనే ఉంటాయి. ఏవో మొక్కలు చూడు ఎట్లా పెరుగుతున్నాయి, చిన్న చిన్న మొక్కలు పెరుగుతూనే ఉంటాయి.
దానికి నీళ్ళు గీళ్ళు అవసరం లేదు. పెట్టినప్పుడు ఒక పది రోజులు పెడితే సరే ఈ మొక్క కోసుకుపోయి
ఇది తీసుకొని పోయి డ్రాగన్ చెట్టు అంటుంటారు.
డ్రాగన్ చెట్లు ఇంకా దూరం దూరం అంటే ఈ చూసే వచ్చినాయి అవి కూడా. కానీ
అవేం పెద్దగా ఉంటాయి, ఏం చిన్నగా ఉంటాయి, అంతే తేడా దానికి.
ఏం చేద్దాం, మూడు దాటాక అటు ఇటు రెండు దిక్కులు ఎట్లా పెట్టారు, మస్తు పెట్టారు డ్రాగన్. చెట్లలో చెట్లలో పెరిగినాయి, అంత పొడుగున్నాయి, కిలోమీటర్ల కొద్ది పెట్టిర్రు. రెండు సైడ్లు అటు ఇటు పానాదులు లాక్కుంది, పానాదుల మధ్యలో ఈ చెట్లు పెట్టారు. డ్రాగన్ బ్రహ్మజముడు.